ఉన్నాయా? ఉన్నాయి. ఎందుకు లేవు? నువ్వు ఇంకా లేదన్నావు అంటే నువ్వు అజ్ఞానంలో ఉన్నావు, అజ్ఞానంలో ఉన్నావు. నువ్వు ఇంకా నిజమైనది చూడాలి. You have not step the other side. I have seen. నేను చూసా, నేను చాలా చూసా, నేను చూసా. నా సొంత కజినే చేతబడులతో 8 దెయ్యాలతో పట్టి పీడించబడింది. తన కొరకు ఎన్ని సంవత్సరాలు పోరాడడం నాకు తెలుసు, ఎన్ని సంవత్సరాలు పెరుగులాడడం నాకు తెలుసు. తన ఆ పరిస్థితులు ఉన్నప్పుడు ఏంటిది, ఎట్లా వస్తుంది, ఎలా విడిపించబడాలి? ఓ చాలా చదివా, చాలా నేర్చుకున్నా, వాక్యంలో నుండి బయట నుండి అన్నీ గ్యాదర్డ్ అప్. ఈరోజు దేవుడు తన సంపూర్ణంగా విడిపించాడు, తను ఘనంగా జీవిస్తుంది. కానీ I have seen ఎంతోమంది దాని తర్వాత సేవ జీవితంలో, నేను చెప్పింది నా యవన కాలంలో, నా తర్వాత నా సేవ జీవితంలో ఎంతోమందిని చూసా. చేతబడులు చేతబడులు ఎక్కడి నుండి వచ్చావంటే వీళ్ళ అక్కే నన్ను పంపించారు. వాళ్ళ అక్క కోయిట్లు ఉంటుంది, కోయిట్లు ఉంటుందంట, ఇక్కడ చెల్లి మీద వేస్తుందంట. ఏంటి చేతబడులు? చేతబడుల ప్రభావం, చీకటి ప్రభావం. చేతబడులు చేసేవారు చూడండి, ఇది చేసేటప్పుడు they don't do it free. ఎవరైనా ఫ్రీగా చేస్తారా? అలయన్స్ కొరకు చూస్తారు. అసలు చేతబడులు చేసేటప్పుడు మీరు చూస్తే అధికంగా చూసినప్పుడు అధిక శాతము సొంత వారే చేస్తాం, అసూయతో, స్వార్థముతో. ఇక్కడ అలా ఎవరైనా చేతబడుల ప్రభావంలో ఇక్కడ ఉన్నవారైతే ఈరోజు ప్రభునామం తెలియజేస్తాను, యేసు నామంలో, యేసు రక్తంలో, పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా ఈ రోజు ఇక్కడ ఇప్పుడు మీకు విడుదల కలుగునుగాక. నా దేవుడు సమర్థుడు. ఎంతోమందిని విడిపిస్తాను చూసా, ఎంతోమందిని విడిపిస్తాను చూసా. మనుషుడి శక్తి కాదు, దైవ శక్తి. యేసు నామంలో అధికారం, మనుషుడి నామంలో అధికారం కాదు. అదే సమయంలో అపవాది ఏలేటప్పుడు చేతబడులు ఏంటి, మ్యానిపులేషన్లు ఏంటి? చాలామందికి ఈరోజు ఫ్యాషన్ టర్మ్ చూసినప్పుడు సైకలాజికల్ డిసార్డర్ అని చెప్పేస్తారు. ఈరోజు కెమికల్ డిజార్డర్స్ అని చెప్పేస్తారు. కెమికల్ బ్యాలెన్స్ లేదు అని చెప్పేస్తారు. ఎలక్ట్రాన్స్ న్యూట్రాన్స్ కొంచెం తేడా కొట్టింది. No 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 no. అపవాది అధికారములో అయ్యో నేను చాలా చూస్తా. డాక్టర్లు సర్టిఫికేట్ చేస్తాను చూస్తారు, అది చేస్తాను చూస్తారు, ఇది చేస్తాను చూస్తారు, చివరికి వాళ్ళే ఒప్పుకుంటారా? చాలామంది డాక్టర్లు అందరూ ఒప్పుకున్నారు, ఇది ఆత్మరంగానికి సంబంధించింది, మేము మైండ్ని షట్ డౌన్ చేస్తానికి ట్రై చేస్తాం అంతే. కానీ నిజమైన విడుదల యేసు నామంలో యేసు దగ్గర ఉందండి. నమ్మేవారు ఉంటే బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? ఎంతోమంది పాపాల ద్వారంగా అపవాదికి చోటిచ్చి అపవాది ద్వారా బంధించబడిన వారిని ఎప్పుడైతే వారు యేసుని నమ్మి ఆయన దగ్గరకు వచ్చి ఆయన వారి పాపాలు ఒప్పుకుని ఆయన నామాన్ని ధరించుకుంటున్నారో వారికి విడుదల కలుగుతాం కల్లారా చూసా. ఈరోజు యేసు నామంలో విడుదల ఉంది.
ఆయన బంధించబడిన వారిని విడిపిస్తానికి ఆశపడుచున్నాడు. ఈ రోజు కూడా స్వతంత్రత ఇస్తానికి ఆశపడుతున్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, అసలు డెలివరెన్స్ ఎలా జరుగుతుందండి? డెలివరెన్స్ లెవెల్ చూసినప్పుడు సింప్లిఫై చేస్తాను. ఒక లెవెల్ ఆఫ్ డెలివరెన్స్ ఎలాగంటే, ఒక రకంగా అపవాదిని పారదోలుతాం, దెయ్యాలని వెళ్ళగొడతాం. దెయ్యాల నుంచి విడుదల రావాలంటే ఒకటి యేసు నామంలో బంధిస్తాము, వెళ్ళగొడతాం. కొన్నిసార్లు కుస్తీ ఉంటుంది అది. కొంతమంది అనుకుంటారు ఇట్లంటే అయిపోతుంది. కొన్నిసార్లు కుస్తీ పట్టాలి, కొన్నిసార్లు కుస్తీ. కానీ అక్కడ చూసినప్పుడు బైబిల్లో ఉన్న అన్ని నోటి మాట తెలుపుతాం కాదు. కొన్నిసార్లు వెళ్ళగొట్టే వ్యక్తులు అభిషేకం ఉండాలి, కొన్నిసార్లు వెళ్ళగొట్టే వ్యక్తులు అభిషేకం మాత్రం కాదు, ఉపవాసం ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభు శిష్యులు ఆయన కొండ దిగి వచ్చేటప్పటికి అక్కడ పెరుగులాడుతున్నాడు ఒక దెయ్యంతో. ఆ తండ్రి వచ్చి యేసు ప్రభు దగ్గర అడుగుతున్నాడు, అయ్యా నీ వల్లనే ఏమన్నా అవుతే నా బిడ్డను విడిపించవా? యేసు ప్రభు ఏమన్నాడు? అల్ప విశ్వాసులారా, ఇంకెంతకాలం మీ దగ్గర ఉండాలి? కానీ ఆ డిస్కషన్ పక్కన పెడతా ఆయన ఒక్క మాటతో ఆ బిడ్డను విడిపించేశాడు. దాని తర్వాత శిష్యులు అడుగుతున్నారు వెళ్ళిన తర్వాత, మేము ఎందుకు విడిపించలేకపోయాం? అప్పటికే శిష్యులు ఎన్నో దెయ్యాలను పారదోలుతూ ఉన్నారు, యేసు నామంలో అధికారం వారికి అనుగ్రహించబడింది. కానీ యేసు ప్రభు అంటాడు, ఇటువంటి దెయ్యములో ఉపవాస ప్రార్థన ద్వారా మాత్రమే. ఎలాగంట? ఉపవాస ప్రార్థన, ఊరక సతన పోగ కాదు, ఉపవాసము. ఉపవాస శక్తి ఎంతో గొప్పదండి. ఎంతమంది ఇక్కడ ఉన్నవారు అడుగుతున్నాను, ఎంతమంది క్రైస్తవులు ఇక్కడ ఉపవాసం ఉంటారు వారంలో కనీసం ఒకసారైనా చేతులు ఎత్తుతారా? ఎంత తక్కువ చూడండి. ఎందుకంటే ఇది ఆగదగా. నేను ఒకసారి దుబాయ్కి వెళ్తూ మా పిల్లల్ని తీసుకుని వెళ్ళినప్పుడు సఫారీకి అక్కడ సింహాలు ఉన్నాయి, పెద్ద పెద్ద సింహాలు ఉన్నాయి. ఆ సింహాలు చెప్తూ వారు చెప్తూ వచ్చారు అనౌన్స్మెంట్, ప్రతిరోజు వీరికి 7 కిలోలు పెడతాము మేము మాంసము, ప్రతిరోజు 7 కిలోలు ఫైనెస్ట్ మాంసం పెడతారంట. కానీ వారానికి ఒక రోజు వాటికి పస్తు పెడతామన్నారు. ఏంటంట? సింహానికి కూడా ఒకరోజు ఫాస్టింగ్ పెడతారంట. కానీ ఈ మనుషుడు 3 పూటలు మిగుతున్నా. 3 పూటలు అంటే ఈ రోజుల్లో 3 పూటలు తింటున్నాం, తింటనే ఉంటాం, తింటనే ఉంటాం, తింటా ఆపు చచ్చిపోతాడు రా బాబు, ఏ చావు. చాలామంది ఉపవాసం ఉంటున్నానంటూ ఉపవాసం ఉంటున్నానని తినకుండా ఫోన్ పట్టుకుని కూర్చుని ఉంటాం. ఉపవాసం ఉంటున్నామని ఉపవాసం అని టీవీ చూసుకుంటా కూర్చుంటాం. ఉపవాసం అని స్నేహితులతో బయటికి వెళ్తాం. తగదు. నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ప్రార్థన చేయి. ప్రార్థన చేయట్లేదా ఉపవాసం ఉండొద్దు. నువ్వు ప్రార్థన చేసి పడుకో, అవసరమైతే పడుకో, తప్పేం లేదు. నీ ఆత్మరంగంలో ప్రార్థన చేస్తూ పడుకో అంతే.
ఎందుకంటే ఉపవాసం అనేది will make you vulnerable. ఆత్మను ఆకర్షిస్తుంది. ఆత్మనన్న పరిశుద్ధాత్మనల్ల. ఎందుకంటే నువ్వు ఉపవాసం అన్నప్పుడు ప్రార్థన చేయకుండా వేరే పనులు చేసావు అనుకో, వేరే ఆత్మలు వస్తాయి. ఉపవాస శక్తి ఎంతో కనుక మన విశ్వాసం పరిశీలి విశ్వాసం కానీ అధికంగా ఉండాలంట. పరిశీలి వారానికి ఎన్నిసార్లు ఉపవాసం ఉంటారు తెలుసా? 2 సార్లు. యేసు ప్రభు చెప్పిన మాట, మీ విశ్వాసం పరిశీలి విశ్వాసం కానీ అధికంగా ఉండాలి. ఈరోజు ఒక్కరోజు ఉపవాసం ఉండడానికి కష్టం. సవాల్ ఇస్తున్నానండి, కనీసం కనీసం 10 నిమిషాలు వాక్యం చదవండి. యాక్సెప్టెడ్ ఛాలెంజ్ ఏందండి? నువ్వు గంటసేపు చదువుతావు, దేవునికి స్తోత్రం. కనీసం 10 నిమిషాలు వాక్యం చదువు. కనీసం 5 నిమిషాలను మోకరించి మోకరించి నిటారుగా మోకరించి ప్రార్థన చేయి. కనీసం కనీసం జిమ్కి వెళ్తే చెప్తాడు చూడు, రే ఇన్ని పుషప్లు కొట్టరా, ఇన్ని పుల్లప్లు కొట్టరా, Result guaranteed, result guaranteed, no doubt. కానీ పుషప్ ఇన్ని కొట్టి ఇన్ని కొట్టి అంటాడు, కనీసం అంటాడు. ఎందుకు తెలుసా? అది అలవాటు అయిందనుకో, నీకు రిజల్ట్ వచ్చింది అనుకో, ఇంకా ఆగో. 10 కొట్టరా అంటే నేను 30 కొడతానంటావు, నేను 40 కొడతాను, నేను కావాలంటే 100 కొడతాను, రోజంతా కొడతానంటావు. ఎందుకంటే రిజల్ట్ చూసావు కాబట్టి. అందుకని మీకు కనీసం అంటాను, ఎందుకంటే రిజల్ట్స్ are guaranteed. ఆయన వాక్ నీ మనసును మారుస్తుంది. నీకు ప్రార్థన యథార్థంగా నువ్వు చేయగలిగితే దేవుడు నీకు జవాబిస్తాడు, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతుంది. అది మాత్రం కాదు, పరిశుద్ధాత్మను ఆహ్వానించి పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడితే నీకు ఇంక ఓటమి ఎక్కడ ఉందండి? అనేక సార్లు ఓడిపోయిన పరిస్థితులతో రావచ్చేమో, కానీ తిరిగి చూస్తే, ఓహో దేవా, నా కొరకు ఇంత పెద్ద ప్లాన్ నువ్వు కలిగి ఉన్నావా? అసలు నేనైతే ఇందాక కూర్చుని మనసులో, ప్రభువా నువ్వు భలే చేస్తావు ప్రభువా. ఎందుకంటే ఆ హైదరాబాద్లో కూర్చుని ఇదే వెనస్డే ఫ్రైడే అక్కడ ఉన్న కొద్ది మందికి నేను చెప్పుండేవాడినేమో, అక్కడ ముయించి తరిమి ఇక్కడ తీసుకొచ్చావు. ఇక్కడ తీసుకొచ్చి ఇన్ని వేలాది మందికి అక్కడ చెప్పే అదే మాటని ఇక్కడ చెప్పేలాగా చేస్తావు. నా ప్రయాస ఒకటే, నా కష్టం ఒకటే, నేను చేసే పని లెవెల్ ఒకటే. ఇక్కడ కానీ స్పెషల్ ఎక్కువ లేదు. నేను అక్కడ చేసిన ఇంతే కష్టపడతా, నేను అక్కడ చెప్పిన ఇంతే మనస్ఫూర్తిగా చెప్తా. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంత గొప్ప పంటకి నువ్వు దీవెనకరంగా చేయాలని ఆశపడుతున్నావు ప్రభువా అని దేవుని స్తుతిస్తూ వచ్చాను నేను. దేవుడు ఏం చేసినా మేలు చేస్తాడండి. నమ్మేవారంటే బిగ్గరగా హల్లెలూయా చెప్దామా?